అందరికీ నమస్కారం. క్రికెట్ విత్ విహారీకి స్వాగతం. సిరీస్ లెవెల్ అయిపోయింది. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ 1-1తో లెవెల్ అయింది. Team India pink ball test ఓడిపోయింది. 2020 అడిలైడ్లో ఇక్కడే చాలా మనకి ఘోర పరాభవం జరిగింది పింక్ బాల్ టెస్ట్లో. ఈసారి దానికి రివెంజ్ తీర్చుకుంటారనుకుంటే ఆ రివెంజ్ తీర్చుకోలేకపోయాం. సాడ్ 1-1తో సిరీస్ లెవెల్ అయింది. మనం లీడ్ తీసుకుంటామనుకుంటే ఇలా అయిందనమాట. సో ఒక రకంగా మంచిదే, సిరీస్ బాగా సెటప్ అయిందనమాట. ఇంకొక రకంగా ఆలోచిస్తే అసలు రెండు రోజులు ఒక సెషన్ అంటే రెండున్నర సెషన్ల కన్నా తక్కువే, I mean 2.5 రోజుల కన్నా తక్కువలోనే మ్యాచ్ అయిపోయిందనమాట. అంటే మ్యాచ్ ఎంత ఫాస్ట్గా జరిగిందో, వికెట్లు ఫస్ట్ 2 రోజులు ఎంత ఫాస్ట్గా పడ్డాయో అన్నదానికి ఒక నిదర్శనం అన్నమాట ఇది. ఒక రకంగా ఆలోచిస్తే వెస్ట్రన్ మీడియా దీని గురించి ఎక్కువ మాట్లాడదు, ఒక రకమైన హిపోక్రసీ. ఇండియన్ పిచెస్ మీద స్పిన్ బాగా సహకరించినప్పుడు, 2 రోజుల్లో మ్యాచ్ అయిపోయినప్పుడు టెస్ట్ క్రికెట్ని చంపేస్తున్నారు, అమ్మ బాబోయ్ టెస్ట్ క్రికెట్ ఏమైపోతుందా అని ఓహో అస్సలు ఊదరగొట్టు వదిలేస్తాయి. అదే ఇలాగా ఆస్ట్రేలియాలో కానీ లేదా వేరే దేశంలో ఎక్కడైనా సరే తొందరగా మ్యాచ్ అయిపోతే మాత్రం మీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆడలేకపోతున్నారు అని ఆ రకంగా దాన్ని ట్విస్ట్ చేస్తాయి. సో ఒక రకమైన హిపోక్రసీ అది, దాని గురించి మనం ఏం మాట్లాడలేము. అఫ్కోర్స్ మాట్లాడేసా, కానీ మాట్లాడలేమని చెప్పుకోవాలి, అలా అప్పుడప్పుడు తప్పదు. ఇకపోతే పింక్ బాల్ టెస్ట్ మూడో రోజు ఎలా సాగిందో చెప్పుకుందాం. చాలా తొందరగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా యాక్షన్ జరిగిపోయింది. డే 3 ఫస్ట్ ఓవర్లోనే పంత్ అవుట్ అయిపోయాడు. తర్వాత మన తెలుగువాడు నితీష్ కుమార్ రెడ్డి ఇంకోసారి చాలా బాగా ఆడాడు. కానీ ఒక్కడై రావడం ఒక్కడై పోవడం అన్నట్టు చివరిలో ఒక్కడైపోయాడు అనమాట. ఒక్కడై పోలేదు అక్కడికి, సారీ, ఒక bad joke, dark joke maybe. ఒక్కడే మిగిలిపోయాడు లాస్ట్లో. అవతల ఎండ్లో ఒక్క నోన్ బ్యాటర్ కూడా లేకపోవడం వల్ల అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడాల్సి వచ్చింది. అప్పటికి కొన్ని బౌండరీలు కొట్టాడు, కానీ చివరిలో అవుట్ అయిపోయాడు. ఆస్ట్రేలియాకు కేవలం 19 రన్స్ టార్గెట్ వచ్చింది. వాళ్ళు దాన్ని ఈజీగా చేసేసారు, అది వేరే విషయం. అక్కడితో మ్యాచ్ అయిపోయింది. సో ఒక సాడ్ ఫినిష్ మనకు. ఇంత ఇలాగ సరెండర్ అయిపోతామని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓడిపోవడం అన్నది మ్యాటర్ కాదు, ఎప్పుడు ఎలా ఓడిపోయాము, కనీసం దగ్గర దాకా వచ్చి ఓడిపోతే ఫ్యాన్స్ ఎవరు కూడా ఫీల్ అవ్వరు, ఇంకా గర్వంగా చెప్పుకుంటారు ఎప్పుడు మన వాళ్ళు బ్యాక్ డౌన్ అవ్వలేదు ఒక ఫైట్ నుంచి అన్నట్టు. సో ఓవరాల్గా చూసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనబడ్డాయి ఈ మ్యాచ్ ద్వారా మనకి. మెయిన్ అసలు ఈ టెస్ట్ మ్యాచ్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి అని మ్యాచ్లో చూసే కన్నా మ్యాచ్ బయట నేను ఎక్కువ చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆస్ట్రేలియాని తీసుకుందాం. మనం ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పుకున్నాం, 2014-15 నుంచి ప్రతి సమ్మర్లో వాళ్ళు ఒక పింక్ బాల్ టెస్ట్ ఆడుతున్నారు. అంటే వాళ్ళకి పింక్ బాల్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పోజర్ రెగ్యులర్గా ఉంది. మనకి అలా కాదు. Pink ball first test start అయిన 4 ఏళ్లకు కానీ మనం మన ఫస్ట్ పింక్ బాల్ టెస్ట్ ఆడలేదు. ఆ తర్వాత నుంచి కూడా రెగ్యులర్గా ఆడలేదు. ఇప్పటికొచ్చి ఇది మన 5వ పింక్ బాల్ టెస్ట్ మాత్రమే, ఓవర్సీస్లో రెండోది మాత్రమే. మేబీ ఆ రకంగా ఒక వాళ్ళకి ఒక అవేర్నెస్ ఉంది రెగ్యులర్గా టచ్లో ఉండడం. మనం పింక్ బాల్ ప్రాక్టీస్ ఎంత చేసినా సరే, ఒక వార్మప్ మ్యాచ్ ఆడినా సరే రెగ్యులర్ మ్యాచ్ ప్రాక్టీస్ ఉండడం ఒక వేరే లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ని ఇస్తుందని నేను అనుకుంటున్నాను. సో మూవింగ్ ఫార్వర్డ్ ఆ డైరెక్షన్లో మనం ఎక్కువ home pink ball matches, at the same time away pink ball matches కూడా, లైక్ ఇంగ్లాండ్ అండ్ ఆస్ట్రేలియా లాంటి గట్టి టీమ్స్తో అవే పింక్ బాల్ మ్యాచెస్ ఆడితే, లేదా సౌత్ ఆఫ్రికా కానీ ఇలాంటి కండిషన్స్లో ఆడితే మనకి రెగ్యులర్గా ఆ టచ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో అది నా ఒపీనియన్ అనమాట. ఇకపోతే ఈ టెస్ట్ తర్వాత ఖచ్చితంగా ఎక్కువ ప్రెషర్లో ఉండేది రోహిత్ శర్మ, రెండు ఆస్పెక్ట్స్కి, captaincy and batting order position. తెలుసు మనం రాహుల్ జైస్వాల్ బాగా ఆడారు కాబట్టి వాళ్ళే ఓపెనర్లుగా కంటిన్యూ అయ్యారు ఈ మ్యాచ్లో కూడా. వచ్చే మ్యాచ్ కూడా అదే కంటిన్యూ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క మ్యాచ్కి చాప్ అండ్ చేంజింగ్ చేయరు. రోహిత్ శర్మ మిడిల్ ఆర్డర్లోనే ఉంటాడు, ఎక్కడైతే తన కెరియర్ని స్టార్ట్ చేశాడో అక్కడే ఉంటాడు. సో పర్ఫామ్ చేయాల్సిన ప్రెషర్ మామూలుగా ఉండదు తన మీద. ఎందుకంటే కొన్ని నెలలుగా టెస్టుల్లో సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు, తన యావరేజ్ దారుణంగా ఉంది అసలు. ఆ ప్రెషర్ చాలా ఉంటుంది. కెరియర్ ఫ్యాగ్ ఎండ్కి వస్తున్నాడు, మేబీ ఇదే లాస్ట్ ఆస్ట్రేలియా టూర్ అవుతుంది తనకి, ఎందుకంటే ఏజ్ అండ్ అవన్నీ ఆ ఫ్యాక్టర్స్ అన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుంటే. సో రోహిత్ మీద చాలా ప్రెషర్ ఉంటుంది. అండ్ కెప్టెన్సీ అని ఎందుకు అంటున్నానంటే డే 2 ఫస్ట్ సెషన్లో బుమ్రాని చాలా తొందరగా స్పెల్లోంచి తీసేశాడు. అది మ్యాచ్ మీద చాలా పెద్ద అవుట్కమ్ చూపించింది. ఎందుకంటే డే 2 ఫస్ట్ సెషన్లో బుమ్రా మంచి ఫైర్ మీద ఉన్నాడు. 4 ఓవర్లలో 2 వికెట్లు తీశాడు. స్మిత్ వికెట్ తీశాక హెడ్ క్రీజ్కి వచ్చాడు, ట్రావిస్ హెడ్. ట్రావిస్ హెడ్ ఎప్పుడైతే క్రీజ్లోకి వచ్చాడో అప్పుడే బుమ్రా కేవలం 4 ఓవర్లో వేసిన బుమ్రాని అటాక్లోంచి తీసేశాడు రోహిత్ శర్మ. అదేంటో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ట్రావిస్ హెడ్ అనేవాడు ఎంత డేంజరస్సో ఇన్ఫార్మ్ బ్యాటర్ మనకు తెలుసు. అలాంటప్పుడు నీ బెస్ట్ బౌలర్ని అక్కడ ఉంచాలి కదా అటాక్లో, ఎందుకు తీసేశాడు అన్నది చాలామందికి సర్ప్రైజింగ్గా అనిపించింది, ఇంక్లూడింగ్ మీ. ఎవెన్చువల్లీ ఆ ఫస్ట్లో హెడ్ మీద ప్రెషర్ పెట్టలేకపోవడం వల్ల తన కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ పోయాడు, 140 కొట్టేశాడు. Match changing, game changing knock అది. అదే రెండు జట్ల మధ్య డిఫరెన్స్. ఇంకెవరు బ్యాటర్లు రెండు జట్ల నుంచి పెద్దగా ఆడలేదు. లబ్షాన్ ఒక 50 చేశాడు తప్ప మెయిన్ డిఫరెన్స్ ట్రావిస్ హెడ్ రెండు జట్ల మధ్య. సో రోహిత్ కెప్టెన్సీ ఆ రకంగా కూడా ఆశ్చర్యపరిచింది. So going to the third test చాలా ప్రెషర్ ఉంటుంది Rohit Sharma. And third test గురించి మనకి కొన్ని ఫాండ్ మెమరీస్ ఉన్నాయి గబ్బాలో. 32 ఏళ్ల పాటు ఆస్ట్రేలియా అక్కడ అన్బీటన్గా ఉంటే మనం వెళ్ళి వాళ్ళని అక్కడ ఓడించాము. సో ఆ రకంగా గబ్బా మనకి చాలా కలిసి వచ్చిన స్టేడియం అని చెప్పుకోవాలి. అండ్ ఓడించిన తర్వాత ఆస్ట్రేలియా 32 ఏళ్ళుగా ఒక్కసారి కూడా ఓడిపోయిన వాళ్ళు అది. అండ్ ఇంకొకటి కలుపుకుంటే 3 ఏళ్లలో 2 సార్లు ఓడిపోయారు. 2024లో ఓ పింక్ బాల్ టెస్ట్ అదే గబ్బాలో వెస్టిండీస్ చేతిలో ఆస్ట్రేలియా ఓడిపోయారు. సో ఒకప్పటి గబ్బా కోట వాళ్ళకి ఏమాత్రం ఇక కోట కాదు, ఎవరైనా వచ్చి ఆ కోట మీద దాడి చేయొచ్చు అని మనం ప్రూవ్ చేసాం. ఇంకోసారి అదే ప్రూవ్ చేసి సిరీస్లో 2-1తో లీడ్ తీసుకోవాలని ఆశిద్దాం. సో మెయిన్ బ్యాటింగ్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని సార్ట్అవుట్ చేసుకుంటే ఆ లీడ్ తీసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. సో అదనమాట.
బ్యాటింగ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇంకా బౌలింగ్ గురించి చూసుకుందాం. బుమ్రా మాస్టర్ క్లాస్ బౌలర్, తన గురించి అసలు చెప్పేది లేదు. సింపుల్గా bow down and move on, దండం పెట్టు పక్కకెళ్ళు అంతే, అంతకుమించి ఏం చెప్పలేం బుమ్రా గురించి. జనరేషనల్ లెజెండ్ అనమాట. జనరేషన్కి ఒక్కసారి వస్తారు. టార్చ్ బేరర్, ఎన్టీఆర్ అరవింద సమేత టార్చ్ బేరర్ డైలాగ్ గుర్తు చేసుకోండి, ఇక్కడ పర్ఫెక్ట్గా సింక్ అవుతుంది బుమ్రా కోసం. చూసి ఆడుతున్న నాళ్ళు బుమ్రాని చూసి ఎంజాయ్ చేద్దామంతే, అంతకుమించి మనం ఏమీ చేయలేము, మనం దాన్ని డీకోడ్ చేయలేము, ఏమీ చేయలేము, అంతే సింపుల్. మిగిలిన బౌలర్స్ గురించి మాట్లాడితే ఈ రెండో టెస్ట్లో Siraj okay, he is good, but main problem మనకి హర్షిత్ రాణాతో వచ్చింది. Of course he is new into test cricket, రెండో టెస్ట్ మ్యాచ్ మాత్రమే ఆడుతున్నాడు. సో బుమ్రాకి స్పెల్స్లో రెస్ట్ ఇచ్చినప్పుడు హర్షిత్ వచ్చినప్పుడు ఆ ఎండ నుంచి సరిగ్గా ఇంకా ప్రెషర్ పెట్టలేదు ఆస్ట్రేలియా మీద. చాలా లూజ్ బాల్స్ వేశాడు, వేవర్డ్ వేశాడు, ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. అదే ఒక రకంగా maybe one of the factors ఈ మ్యాచ్ మనం ఓడిపోవడానికి. సో థర్డ్ టెస్ట్ మ్యాచ్లో హర్షిత్ ప్లేస్లో Akash Deep are Prasidh Krishna, mainly Akash Deep వైపు ఎక్కువ మన వాళ్ళు ఆప్ట్ అయ్యే ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే షమీ లేని లోటు తీర్చగలిగేది ఆకాష్ దీప్ అని నా ఒపీనియన్. ఎందుకంటే షమీకి లైక్ టు లైక్ రీప్లేస్మెంట్ అని నేను అనుకుంటున్నా. సీమ్ పొజిషన్ కానీ ఆ సీమ్ బౌలింగ్ కానీ ఆకాష్ దీప్ బాగా చేయగలడని నా అంచనా. మేబీ ఈ ఒక్క చేంజ్ ఉంటుందేమో అని నేను అనుకుంటున్నా. దీంతో పాటు మేబీ అశ్విన్ ప్లేస్లో సుందర్ ఉండొచ్చని. ఇవి తప్ప మన ప్లేయింగ్ లెవెల్లో పెద్దగా చేంజెస్ ఉండవు గబ్బా టెస్ట్కి వచ్చేసరికి, థర్డ్ టెస్ట్కి వచ్చేసరికి. సో గబ్బా గురించి మాట్లాడుకున్నాం. ఇంకొక పాయింట్ మాట్లాడుకోవాలి, WTC final qualification scenario. ఇది ఇప్పుడు చాలా ట్రిక్కీగా మారింది. ఎందుకంటే ఈ సిరీస్ స్టార్ట్ అయ్యే ముందు మనం సిరీస్లో 4 టెస్టులు గెలిస్తే చాలు మనం వెళ్ళిపోతామని. ఫస్ట్ టెస్ట్ గెలిచాము, సెకండ్ టెస్ట్ ఓడిపోయాము. దీని తర్వాత ఈ ఈక్వేషన్స్ అన్నీ చాలా ట్రిక్కీగా మారాయి. ఇక్కడి నుంచి <clears throat> మనం 4-1తో గెలవాలి. అంటే మిగిలిన 3 టెస్టులు గెలిస్తే అసలు ఎలాంటి పర్మిటేషన్స్ కాంబినేషన్స్ లేకుండా మనం WTC ఫైనల్కి వెళ్ళిపోతాం. కానీ 4-1 కాకుండా కూడా కొన్ని సినారియాస్ ఉన్నాయన్నమాట. 3-1తో గెలిచినా, 3-2తో గెలిచినా, లేదా 2-2తో డ్రా అయినా సరే మిగిలిన టీమ్స్ మీద ఆధారపడాలి. ఆ మిగిలిన టీమ్స్ ఏంటంటే Sri Lanka, Australia and South Africa. వీళ్ళ ముగ్గురు పర్ఫార్మెన్స్లు అంటే శ్రీలంక ఆస్ట్రేలియా మధ్య ఓ మ్యాచ్ డ్రా అవ్వాలి, శ్రీలంక సౌత్ ఆఫ్రికాతో సిరీస్ 2-0తో ఓడిపోవాలి, at the same time Australia మీద 2-0తో గెలవాలి. ఇలా చాలా పర్మిటేషన్స్ ఉంటాయి. అన్ని గోల్ ఉండకూడదు అనుకుంటే రాబోయే 3 మ్యాచ్లు మనం గెలిచేయాలి. అదే మన ముందున్న ఒకే ఒక్క మార్గం WTC ఫైనల్కు ఎలాంటి టెన్షన్ లేకుండా క్వాలిఫై అవ్వాలంటే. చాలా మాట్లాడేసుకున్నాం. అంటే చెప్పాను కదా, ఎమోషన్లోంచి చాలా వచ్చేస్తాయి బయటికి రివ్యూలో. సో ఒక Indian cricket fan point of వ్యూలో చెప్పాలంటే నాకు ఒక సినిమా డైలాగ్ని స్పూఫ్ చేయాలని నేను అనుకుంటున్నాను. రే ఇప్పుడు india టెస్ట్ మ్యాచ్ సూపర్గా గెలిచింది, ఇక క్రికెట్ చూడడం మానేస్తామా? అలాగే అడిలైడ్లో ఘోరంగా ఓడిపోయింది, ఈ టీం ఎందుకురా, వీళ్ళందరూ పనికిరారా అని తిట్టేస్తామా? india గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చినా చూస్తాం, india ఘోరంగా ఓడిపోయినా చూస్తాం. మన క్రికెట్ తప్ప ఇంకేం తెలియదురా, అంతా క్రికెట్ క్రికెట్ క్రికెట్. ఇప్పటికప్పుడు స్పాంటేనియస్గా వచ్చింది అది. ఏ సినిమా మీరు గెస్ చేస్తారని అనుకుంటున్నాను. గెస్ చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే అదే సినిమాని కామెంట్స్లో అడగండి, దానికి నేను రిప్లై ఇస్తా. సో ఇది పింక్ బాల్ టెస్ట్ రివ్యూ. రాబోయే మ్యాచెస్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయాలి మన వాళ్ళ నుంచి అన్నది నా ఒపీనియన్స్. కామెంట్ బాక్స్ చాలా ఫ్రీగా ఉంది, మీకు నచ్చిన ఒపీనియన్ పెట్టండి, ప్రతిదానికి రిప్లై ఇస్తా. షేర్ చేయండి వీడియోని. క్రికెట్ విత్ విహారీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. బాయ్ బాయ్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ వచ్చేస్తాను.